ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 90వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్తూ ఉన్నారంటే, శక్తి కొద్దీ త్రికరణ శుద్ధిగా నిన్ను సేవిస్తాను అని ఈశ్వరునకు శంకర్లు చెప్పారు. శ్లోకం అయితే విందాం. వచసా చరితం వదామి శంభో రహముద్యోగ విదాసు తే ప్రసక్తః మనసాకృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, వచసా చరితం వదామి శంభోః అహం ఉద్యోగ విదాసుతే అప్రసక్తః మనసా ఆకృతిం ఈశ్వరస్య సేవే శిరసా చ ఏవ సదాశివం నమామి. టీకా గురించి అయితే విన్నాం. అహం అంటే నేను, తే నీ యొక్క, ఉద్యోగ విధాసు ఉన్నత యోగముల యొక్క విధానముల యందు అప్రసక్త పరిచయము లేని వాడును, వచస వాక్కు చేత, శంభోహ సుఖ స్వరూపుడైన, తే నీ యొక్క, చరితం చరిత్రను, వదామి చెబుతున్నాను, మనస మనసు చేత, ఈశ్వరస్య ఈశ్వరుడైన, తవ నీ యొక్క, ఆకృతి ఆకారాన్ని, సేవే సేవిస్తాను, శిరస శిరస్సుతో, సదాశివం నిత్య సుఖ స్వరూపుడైన త్వం ఏవ నిన్నే, నమామి చ నమస్కరిస్తున్నాను. పాఠాంతరంలో ఉన్నది వచసాచరితం వదామి శంభు అని ఉంది. అప్పుడు శంభు అనగా ఓ శివ అని సంబుద్ధిగా చెప్పాలి. ఇక ఈ శ్లోక తాత్పర్యం ఏంటంటే, దేవా నాకు ఉత్తములైన శివయోగములు పరిచయం లేదు, చిత్తము నాకు అంత స్థిరంగా నిలవదు. కాబట్టి వాక్కుతో మీ చరిత్రములను పలుకుతాను, మనసునందు మీ ఆకారాన్ని ధ్యానిస్తాను, శిరస్సుతో మీ పాదపద్మాలకు నమస్కరిస్తూ శక్తివంచన లేకుండా సేవిస్తాను. ఇక వివరణ అయితే విందాం. పరమేశ్వర శంభు, నీ ఉద్యోగ విధానాల్లోను స్థిరమైన తీరుల్లోను యోగాన్ని ఆచరించడంలోను చిత్తాన్ని సమర్పించడంలో అనే పద్ధతుల ఎందును నేను పరిచయం లేని వాడిని. గొప్పదైన యోగ ప్రావీణ్యం సాధించి నా చిత్తాన్ని నీ వద్ద కట్టిపడవేయలేని అసమర్థుణ్ణి. అందువల్ల వాక్కుతో సుఖస్వరూపుడైన నీ చరిత్రను పలుకుతూ ఉంటాను, మనసుతో ఈశ్వరుడైన నీ ఆకారాన్ని ధ్యానిస్తూ ఉంటాను, శిరస్సుతో సదాశివుడనైన నీకు నమస్కారాలు చేస్తాను. అంటే త్రికరణ శుద్ధిగా నిన్ను ఆరాధిస్తాను. అదే యోగము అనుకో, నన్ను అనుగ్రహించు అని శంకర్లు శివునికి విన్నవించారు. ధ్యాన విధి అంటే ఏంటో విన్నా. భగవంతుణ్ణి ఎలా ధ్యానం చెయ్యాలో శంకర భగవత్పాదులు వివేక చూడామణిలో ఈ విధంగా చెప్పారు. లక్ష్యే బ్రహ్మణి మానసం దృఢతరం సంస్థాప్య బాహేంద్రియం స్వస్థానే వినివేశ్య నిశ్చలితనుచోపేక్ష దేహస్థితం బ్రహ్మాత్మైక్యముపేత్య తన్మయతయా చాఖండ వృత్యానిశం బ్రహ్మానందరసం పిబాత్మని ముదా శూన్యైః కిమన్యైర్భవైః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, చిత్తమును దృఢంగా నిజలక్ష్యమైన బ్రహ్మానందము నిలిపి బాహ్యేంద్రియములను వాని విషయముల నుండి మరలించి వాని వాని స్థానములందు స్థిరపరచుకో, శరీరం నిశ్చలంగా నిలుపుకో, దాని స్థితిని గూర్చి తలంపవద్దు. ఈ విధంగా బ్రహ్మాన్ని ఆత్మను ఏకం చేసి తన్మయత్వం వహించి అఖండముగా రాత్రింబవళ్ళు మానసికంగా ఆనందపూర్వకంగా బ్రహ్మానంద రసాన్ని ఆస్వాదించు. పొల్లు విషయాల వల్ల ప్రయోజనం ఏముంటుంది? తనకు పై విధమైన ధ్యానాభ్యాసములు ఏవియూ తెలియని కేవలం త్రికరణ శుద్ధిగా ఈశ్వరుని ఆరాధిస్తానని శంకర్లు ఇందులో చెప్పారు. యోగాభ్యాసములు 8 రకాలు. అష్టాంగ యోగం అంటారు. యమ నియమానస ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ నియనిరతులు అంటారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణము, సమాధి అనేవి అష్టాంగ యోగములు. శంకర్లు అష్టాంగ విధులు తనకు ఏవీ తెలియవని త్రికరణ శుద్ధిగా మాత్రం పూజిస్తానని చెప్పారు. ఈ స్తోత్రం మన వంటి వారి కోసం శంకర్లు వ్రాశారు. వారికి తెలియని అష్టాంగ యోగములు లేనే లేవు. వారు కేవలం శంకర భగవాన్ అవతారము కదా. మనము భగవంతుని ముందు నిలిచి అహంకారం విడిచి భగవంతుని ఇలా స్తోత్రం చేయాలని మనకు ఈ శ్లోకం ద్వారా వారు సూచించారు. యోగాది విధులు తెలియకపోయినా ఈ శ్లోకంలో చెప్పిన రీతిగా శివుణ్ణి సేవించాలని మనకు ఈ రీతిగా తెలియపరిచారు. ఈశ్వర, నీ హోదాకు తగిన విధంగా నడుచుకోవడం నాకు ఏమాత్రం తెలియదు. అంత మాత్రం చేత నేను అవివేకిని అనుకోవద్దు. నీ మీద నాకు ప్రేమ ఉంది. నాకు చేతనైన విధంగా నీకు సేవ చేస్తాను. నా వాక్కు ద్వారా నీ చరిత్రాన్ని గానం చేస్తాను. నీ కథామృతాన్ని గుణగణాలను స్తుతిస్తాను. మనసు ద్వారా నీ దివ్య మంగళ విగ్రహాన్ని ధ్యానిస్తాను. శిరస్సు ద్వారా నీ పాదములకు నమస్కరిస్తాను. ఈ విధంగా నా మనోవాక్యముల ద్వారా యథాశక్తిగా నిన్ను సేవిస్తానని తెలిపారు. దీనినే శ్రీనాథ కవి మహాకవి భీమేశ్వర పురాణంలో కూడా చెప్పారు ఈ విధంగా. శ్రీ భీమానాయక శివనామధేయంభు చింతింపనేర్చిన జిహ్వ జిహ్వ దక్షవాటి పురాధ్యక్ష మోహనమూర్తి చూడంగా నేర్చిన చూపు చూపు దక్షిణాంబుది తటస్థాయి పావన కీర్తి చేనింప నేర్చిన చెవులు చెవులు తారక బ్రహ్మ విద్యాదాత యోధల విరులు పూన్బగ నేర్చు కరము కరము ధవళకర శేఖరునకు ప్రదక్షిణంబు నద్ది దిరంగ నేర్చిన ఏడు ఎడుగుల నడుగు లంబికానాయక ధ్యాన హర్ష జలధి మధ్యమున దేలియాడడి మనము మనము. ప్రహ్లాదుడు కూడా ఇలాగే శ్రీనాథుడు వర్ణించు జిహ్వ జిహ్వ మధురైరి దవరిన మనము మనము, శేషసాయికి ముక్కు శిరము శిరము అన్నాడు. కులశేఖరాల వారు ముకుందమాలు ఈ విధంగానే చెప్పారు. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వం మవ్యయం. నారాయణ పాదపద్మాలకు నమస్కరిస్తాను, నారాయణ ఎప్పుడు పూజిస్తాను, నారాయణ నిర్మల నామాన్ని పలుకుతాను, నారాయణ తత్వమును స్మరిస్తాను. ఈ విధంగా భగవంతుడు మనకు ఇచ్చిన అవయవాన్ని భగవంతుని పూజకే సమర్పించాలని మహాత్ములంతా చెప్పిన విషయాన్ని మనం సదా గుర్తించుకోవాలి. శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. వచసా చరితం వదామి శంభోరహం. అహం అనగా నేను, శంభు అనగా సుఖస్వరూపుడు శివుడు అయినా నీ యొక్క చరితం అనగా చరిత్రమును, మనస వచస అనగా వాకుతో, వదామి అనగా పలుకుతాను, నేను ఈశ్వరుని చరిత్ర వాకుతో పలుకుతాను అని. తర్వాత అహ ముద్యోగ విధాసుతే ప్రసక్త. అహం అనగా నేను, తే అనగా నీ యొక్క ఉద్యోగ విధాసు అనగా ఉచ్చ స్థితిలో ఉండే యోగ శాస్త్ర విధానాల యందు అనగా స్థిరముగా భగవంతుని చిత్తమును సమర్పించు విధానముల యందు అప్రసక్త అనగా పరిచయం లేనివాడు నేను. శంకర, నేను నీ ఉద్యోగ విధానముల యందు పరిచయము లేనివాడు, నీ హోదాకు తగ్గ రీతిగా నడుచుకోవడం తెలియని వాడునని భావం. యోగ శాస్త్ర రీతులు తెలియని వాడని కూడా భావం. మనసాకృతి మీశ్వరస్య సేవే. మనస అనగా నీ మనసుతో, ఈశ్వరస్య అనగా పరమేశ్వరుని, ఆకృతి అనగా ఆకారాన్ని, సేవే అనగా సేవిస్తాను. నేను ఈశ్వరు రూపాన్ని మనస ధ్యానిస్తానని భావం. నాలుగవది శిరసా చైవ సదాశివం నమామి. శిరస అనగా నా తలతో, సదాశివం అనగా పరమేశ్వరుని, నమామి అనగా నమస్కరిస్తాను. నేను శిరస్సుతో సదాశివుడినికి నమస్కరిస్తాను. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా ఈశ్వరుని పూజిస్తాను అని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. ఈ విధంగా మనము 90 శ్లోకం గురించి విన్నాం కదా. తర్వాత 91వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.